Nellore rural నియోజకవర్గ పరిధిలోని 19వ డివిజన్ రామలింగాపురంలో మున్సిపల్ పార్క్ లో రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వై.ఓ.నందన్ తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. 26 డివిజన్ల పరిధిలో 35 లక్షల రూపాయలతో 2370 మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని కమిషనర్ వై.ఓ.నందన్ అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వంతో పాటు స్థానికంగా ఉన్న ప్రజలపై ఉందని గుర్తు చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 26 డివిజన్లో 17 ఎకరాల విస్తీర్ణం కలిగిన ప్రభుత్వ భూమిని 6 కోట్ల 70 లక్షల రూపాయలతో ప్రహరీ గోడలు నిర్మించి 300 కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రభుత్వ రిజర్వ్ భూమిని కబ్జాదారుల నుంచి కాపాడమని గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి నూకరాజు, మదన్ కుమార్ రెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
1, 2, 3. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎంత అభివృద్ధి చెందిందో కూడా నిరంతరం కూడా చూస్తున్నాం. అది రోడ్లైనా, డ్రైన్కి సంబంధించి అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో విలీన గ్రామాలు కానీ, 18 గ్రామాల్లో కరెంటుకు సంబంధించి కానీ అన్ని విధాల ఎక్కడెక్కడ అవకాశం ఉందో, ఎంతెంత అభివృద్ధి చేయాలో అన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో, చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ ఏమైతే దానికి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకన్నీ అందుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా ఒక కుటుంబ సభ్యుల్లాగా తన సమస్యగా భావించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీర్వాదం కావాలని నమస్కారం. 26 డివిజన్లో కూడా ఏదైతే ఈ 35 పార్కులు 17.5 ఎకరాల్లో ఏదైతే కాంపౌండ్ వాళ్ళు 6 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించామో ఆయా పార్కులను ఎంతో కొంత వారికి తోచినంత ఇంత పెట్టాలా, ఇన్ని లక్షలు పెట్టాలా, కోట్లు పెట్టాలని మాట్లాడట్లేదు. కానీ ఎంతో కొంత వారికి దోచింది రెండు బల్లలో లేదంటే ఇంకేదన్నా రెండో చిన్న చిన్న ఏర్పాటు చేసుకొని ఈ స్థలాలు ఈరోజు ఏదైతే మనం చేస్తున్నామో భావి తరాలకి ఆస్తిని కూడా తెలియజేస్తున్నాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంతో పాటు స్థానిక ప్రజలకు కూడా ఉందని మీ
అందరికీ నమస్కారం. ఈ పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు వారి సోదరులు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, హార్టికల్చర్ విభాగం ఈ రోజున ఒక్కరోజే నెల్లూరు నగరంలో రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 35 పార్క్ సైట్స్లో 2370 మొక్కలను సుమారు 35 లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజున ఇక్కడ నాటుకున్నారు.